కాలంలో ఇటువంటి ఇల్లు కట్టకపో.
జూలై ఒకటి డాక్టర్స్ డే సందర్భంగా ఐతనగర్ పేరంటాలమ్మ గుడి ప్రక్కన ఉన్న జన ఔషధి కేంద్రంలో పీఎంబీఐ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే సందర్భంగా తెనాలిలోని కొంతమంది ప్రముఖ డాక్టర్లకు సన్మానం జరిగింది. ఈ సభకు అధ్యక్షురాలిగా మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి, ముఖ్య అతిథులుగా Nandipati Sivaram Prasad, doctor Padibandla Venugopal, government hospital superintendent Saubhagyavani, Mallapuraju Singamraju, Avula Chakravarthi, Gummadi Sambasivarao, Nannapaneni Pratap పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని జన ఔషధి రాష్ట్ర నోడల్ ఆఫీసర్ హరికృష్ణ పర్యవేక్షించారు. ఈ రోజు ప్రజలందరూ కరోనా లాంటి విపత్కర పరిస్థితులను కూడా దాటుకుని మనగలుగుతున్నారంటే దానికి డాక్టర్లే సేవలే కారణమని, ఇరవై నాలుగు గంటలు సేవే పరమావధిగా పనిచేసే డాక్టర్లని సత్కరించడం మంచి కార్యక్రమని నన్నపనేని అన్నారు.
ఐతానార్లోకి వచ్చింది కాబట్టి ఇటువంటి సభ ఏర్పాటు చేయడం కానీ, ఇంతమంది వైద్యులు పిలవడం కానీ, లేక ఈ వైద్యాల గురించి ఏ ఉపయోగం ఉంటుందో చెప్పడానికి కానీ ఒక అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేసిన పాటిబండ్ల రామకృష్ణ రాజకీయ నాయకుడే కాకుండా అందులో ప్రముఖ దేశాన్ని పరిపాలించే రాజకీయ పార్టీ ఆయన ఆయన ఇప్పుడు మనకి రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళతో సత్సంబంధాలు కూడా ఎక్కువైనాయి. అవన్నీ వదిలిపెట్టి ఇక్కడ సంఘసేవ కోసం రావటం అనేది అభినందించదగ్గ విషయం. గట్టి ఈ విధంగా నిజంగా ఇది నిన్న నిన్న పొద్దున మొన్న పొద్దున చెప్పేటట్టు చేస్తున్నానని, కాసేపట్లో ఇంత చక్కగా ఈ వర్షం రాబోతుంది, మరి కాసేపట్లో ఏర్పాటు చేయడం, పాపం మా శంకర్రావు గారి ఇంటికి వచ్చి మరీ కూడా వాళ్ళ మామగారు పిన్ని ఎట్టి పరిస్థితుల్లో రావాలని చెప్పడం, మామగారి కన్నా ముందు తను చెప్పడం, ఇదంతా కూడా నేను రావడానికి కారణమైంది. ఏదేమైనా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను చదువుకోకపోయినా కుటుంబ సభ్యులంతా కూడా మొత్తం.